Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీకు అందరికీ Emmanuel Ministries పరిచర్య పక్షముగా మా శుభాలు, వందనాలు. అందరు క్షేమంగా ఉన్నారు కదండి. మేము కూడా దేవుని కృప, మీ అందరి ప్రార్థన బట్టి చాలా క్షేమంగా ఉన్నాం. వందనాలు. ప్రతిరోజు ఉదయం ఈ రీతిగా ప్రభు సన్నిధిలో దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నిండు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రత్యేకమైన ప్రకటన దయచేసి గమనించగలరు. ఈ నెల ఇరవై మూడో తారీఖున సాయంత్రం ప్రగతి నగర్లో ప్రత్యేకమైన ప్రార్థన కూడిక ఉంది కనుక మీరందరూ కూడా కుటుంబ సమేతంగా ప్రభు సన్నిధికి రాగలరని, అనేక మందిని కూడా నడిపించగలరని కోరుకుంటున్నాం. దీనితో పాటుగా విశేషంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మదనపల్లిలో ప్రత్యేకమైన సువార్త సభలు ఉంటున్నాయి. అన్నిటికంటే విశేషంగా ఇరవై ఆరో తారీఖు ఉదయకాలమందు ప్రభు ఇచ్చిన చక్కని మందిరం దైవజనులు మన ఆత్మీయ నాయకులు రాజశేఖరయ్య గారి ద్వారా ప్రభు నిర్మించిన మందిరం యొక్క ప్రతిష్ట ఆరాధన జరుగుతుంది ఈడిగపల్లిలో. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా పాలు పంపులు పొంది దైవాశీర్వాదాలు పొందుకొనగలరని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మంచిది, ఉదయకాలపు వాక్యాన్ని ధ్యానిద్దామా? యోబు గారు రాసినటువంటి యోబు గ్రంథంలో నుండి ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒకసారి మనం గమనించినట్లయితే, ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆరు బాధలు కలిగినను మనకు ఏ హాని కలగదు, ఆరు బాధల నుంచి విడిపించును, ఏడు బాధలు కలిగినను ఏ కీడు మనకు తగలదు. అంటే ప్రతిరోజు కూడా, వారంలో ఏడు రోజులు ఉంటాయి కదండి, ప్రతిరోజు కూడా ఏ బాధ, ఏ కీడు, ఏ అపాయము ఏది కూడా మనకు తగలకుండా ప్రభు మనల్ని కాపాడుతున్నాడని లేఖనం స్పష్టంగా సెలవిస్తున్నది. బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అయితే వాటన్నిటి నుంచి కూడా ప్రభు విడిపిస్తూ ఉన్నాడని యోబు భక్తుడు తాను చక్కగా సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే మనం చాలా చోట్ల చూస్తుంటాం కదా, twenty four by seven twenty four by seven service అని చెప్పి. వాస్తవానికి ఆ మాట కూడా ఈ వాక్యాన్ని ఆధారం చేసుకునే చెప్పడం జరుగుతుంది. ఏ రీతిగా వన్ not eight ambulance అనేటువంటిది ఈ మధ్యకాలంలో ఆంధ్రదేశంలో, తెలంగాణలో ప్రాచుర్యం పొందిందో, బైబిల్ వాక్యాన్ని ఆధారం చేసుకుని twenty four seven twenty four by seven అనేది కూడా ఈ వాక్యాన్ని ఆధారం చేసుకునే. ఏ వాక్యం? ఆయన ఆరు బాధల్లో నుండి నన్ను విడిపిస్తాడు, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. దేవుని ప్రజలారా, ప్రభు కృప మీకు తోడుగా ఉండి ఏడు దినాలు వారమంతా కూడా ఆయన కాపుదల మీకు అనుగ్రహించి ప్రతి బాధ నుంచి మిమ్మల్ని విడిపించునుగాక. ఏ కీడు రాకుండా ప్రభు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్. భక్తుడు అంటున్నాడు ఆరు బాధలని కదా. ఒకసారి ఆలోచన చేస్తే ఆరు బాధలే ఉంటాయి వ్యక్తికి, ఇంకా చాలా ఉండొచ్చు కదా, నాకు చాలా బాధలు ఉన్నాయి కదా అని మనం అనుకుంటూ ఉంటాం. నిజమేనండి. శ్రీకరణ కుమారుడు కొద్ది దినముల వాడై బాధ నొందును అని లేఖనం అంటుంది కదా. మనుష్యుడు పుట్టినప్పటి నుంచే, అంటే మనుషుడు జీవిస్తున్నాడంటే బాధ మీద బాధ, దెబ్బ మీద దెబ్బ, కష్టం మీద కష్టం ఉంటూనే ఉంటుంది. బాధ అనేటువంటిది మనల్ని ఏనాడు విడిచిపెట్టదు. మరి ఇక్కడ ఆరు బాధలను ఎందుకు చెప్పారు, తదనంతరం ఏడు బాధల గురించి ఎందుకు ప్రస్తావించారు అని అంటే, దేవుని ప్రజలారా, ఆరు బాధలు అనగా దేవుడు సృష్టిని సృజించారు కదా. మొదటి దినం మొదలుకొని ఆరో దినం వరకు, అంటే మనుషునితో సహా సమస్త సృష్టిని ప్రభు చేశారు. అంటే దీంట్లో ఉన్న చక్కని అర్థం ఏంటంటే, ఈ సమస్త సృష్టి ద్వారా మనుషుల ద్వారాను కూడా వచ్చే బాధలన్నిటి నుంచి ప్రభు విడిపిస్తాడు అని చెప్పి. సమస్త సృష్టి ద్వారా అంటే మనం వెళుతూ ఉన్నాం, ఎటు నుంచి ఏ వైపు నుంచి కీడొచ్చుద్దో మనకు తెలియదు, ఏ వ్యాధి సోకుద్దో మనకు తెలియదు, ఎటువంటి ఆపద వస్తుందో మనకు తెలియదు, ఏ కరువు మన యొద్దకు వస్తుందో తెలియదు, ఏ సమస్య మన యొద్దకు వస్తుందో తెలియదు. అంటే సృజించిన సృష్టి దినాలలో ఈ ఆరు దినాల్లో కూడా సృష్టిలో నుంచి ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా ప్రభు వాటన్నిటి నుంచి విడిపిస్తాడు అని లేఖనం స్పష్టంగా సెలవిస్తుంది. నిజమే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఐగుప్తు అనే లోకం మీదకి వడగండ్లు రాలేదా? తెగుళ్ళు రాలేదా? భయంకరమైనటువంటి ఇబ్బంది రాలేదా? ఒక రకంగా ప్రభు ద్వారానే పంపబడ్డాయి. అయితే ఆ వడగండ్లు కానీ, ఆ తెగుళ్ళు కానీ, ఆ కప్పలు కానీ, ఆ దోమలు కానీ, నీరు రక్తంగా మారడం కానీ, ఆ బాధంతా ఐగుప్తులందరికంటే ప్రపంచమంతటికి వచ్చినా ఐగుప్తులు ఉన్నటువంటి గోషెను ప్రజలకు మాత్రం ఆ బాధ రాకుండా దేవుడు కాపాడాడు. ఆ బాధ రాకుండా దేవుడు కాపుదల దయచేశాడు. దేవుని ప్రజలారా, ఈ దినమందు కూడా నీ దైనందిన జీవితంలో మా ప్రపంచం మీదకి ఎన్ని బాధలు ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడు ఏ బాధ రాకుండా నిన్ను కాపాడును గాక. ప్రయాణాల్లోంచి, వ్యాధుల ద్వారాను, వ్యక్తుల ద్వారాను వచ్చే ప్రతి సమస్య నుంచి ప్రభు విడిపించును గాక.
ఐగుప్తు దేశంలో భయంకరమైనటువంటి ఆ వడగండ్ల ద్వారా, అంటే సృష్టి ద్వారా, వాతావరణం ద్వారా కలిగినటువంటి వాటి నుంచి మాత్రమే కాదు, ఫరో తరుముకుంటూ ప్రజలను తరుముకుంటూ వచ్చాడు కదా ఇజ్రాయెల్ ప్రజల్ని తరుముకుంటూ వచ్చినటువంటి ఫరోని, ఫరో సైన్యాన్ని ప్రభు ఏం చేశాడు? ఎర్ర సముద్రంలో ముంచివేయలేదా? మనుషుల ద్వారా కూడా ఇజ్రాయెల్ ప్రజలు కీడు రావ కీడు వచ్చే విధంగా పరిస్థితి వచ్చినా వాటి నుంచి ప్రభు కాపాడాడు. అందుకే వాక్యం అంటుంది, ఆరు బాధల నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. దేవుని ప్రజలారా, ఈ రోజున ప్రభు మనకిస్తున్న వాగ్దానం, ఏ బాధ వచ్చినా, బాధ రాదని కాదు, ఏ బాధ వచ్చినా ఆ బాధ నిన్నేం చేయదు, వాటన్నిటి నుంచి ప్రభు విడిపించునుగాక. ఒక రకంగా అన్ని బాధలు పడ్డారు, అన్ని బాధల్లో వారు ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇనుప కొలుమి లాంటి బాధలో వాళ్ళు ఉన్నారు. వాటన్నిటి నుంచి ప్రభు ఎట్లా విడిపించారో దేవుని ప్రజలారా, నువ్వు ఏ బాధలో ఉన్నా కూడా వాటి నుంచి దేవుడు విడిపించునుగాక. దేవుడు ఆ ప్రజలు ఎందుకు విడిపించారు? ఇజ్రాయెల్ ప్రజలకు ఆ బాధల నుంచి ప్రభు ఎందుకు విడుదల కలుగు చేశారు అంటే, ఇజ్రా ఐగుప్తు దేశం మీద వస్తున్నటువంటి తెగుళ్ళు, వడగళ్ళు వాటి బారిన పడకుండా పడకుండా వారిని ఎందుకు విడిపించాడు? నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఇనుప కొలిమి లాంటి ఐగుప్తు బంధకాన్ని ప్రభు ఎందుకు విడిపించారంటే, ప్రభు ఇజ్రాయెల్ ప్రజల గురించి నిర్గమకాండం మూడో అధ్యాయం బహుశా ఏడో వచనం అనుకుంటా, నిర్గమకాండం మూడో అధ్యాయము అక్కడ ఏడో వచనం ఒక అద్భుతమైన మాట. ఎస్, ప్రభు అంటున్న మాట, మరియు యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధ నిశ్చయముగా చూచితిని. ఎవరంట ఇజ్రాయెల్ ప్రజలు? నా ప్రజలు. దేవుని ప్రజలారా, ఎస్, ప్రభు ప్రతి బాధ నుంచి మనం విడిపించాలంటే ప్రతిరోజు మనం ఎట్లుండాలంటే ఆయన ప్రజలుగా మనం బ్రతకాలి. ప్రతిరోజు ఆయన ప్రజలుగా, ఆయన ప్రజలుగా మనం ఎట్లా బ్రతుకుతాం? ప్రభు చెప్పినట్లుగా పాపము లేని జీవితం జీవిస్తూ, ప్రభు సన్నిధానంలో వాక్యాన్ని ధ్యానిస్తూ, లేచినా కూర్చున్నా యేసు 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 అంటూ మన నోట ప్రభువును గూర్చిన స్తుతి స్తుతిగానం ఉంటూ ఉంటే ప్రభు అంటారు, ఈ ప్రజలు నా ప్రజలు. వారు చూడు కుటుంబంగా కలిసి ప్రార్థన చేసుకుంటున్నారు, వారు చూడు బైబిల్ చదువుకుంటున్నారు, వారు చూడు మందిరానికి వస్తున్నారు, వారు చూడు పాప సంబంధమైన దానికి దూరంగా ఉంటున్నారు అని చెప్పి ప్రభు అంటారు, వారు నా ప్రజలు, వారు నా ప్రజలు. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు కష్టాలు పడుతూ ప్రత్యేకంగా ఉన్నారు. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులతో కలవలేదు కదండి. ఐగుప్తులతో కలవకుండా వాళ్ళు ప్రత్యేకంగా ఉన్నారు కాబట్టి ప్రభు నా ప్రజలు కనుక ప్రభు వారికి విడుదల కలిగించారు. మన దేవుని ప్రజల కంటే ఐగుప్తులో కలవకుండా ప్రభు కొరకు పవిత్రమైనటువంటి జనాంగంగా పరిశుద్ధతలో మనం బ్రతుకుదుముగాక. మన దినచర్య, మన జీవిత విధానం ప్రత్యేకంగా ఉండునుగాక. రెండోదిగా ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఆ వడగండ్లు పడుతూ ఉంటుండగా మోషే ఏం చేశారంటే వెలుపటికి వెళ్ళి బయటికి వెళ్ళి దేవుని తట్టు చేతులు ఎత్తగా ఆ వడగండ్లు కానీ పడుతున్న వస్తున్నటువంటి ఆ భయంకరమైనటువంటి శోధనలన్నీ కూడా ఆగిపోయినట్లు మనం చూస్తున్నాం. దేవుని ప్రజలారా, మనము ఆరు బాధల్లో నుంచి, మనుషుల ద్వారానైనా సృష్టి ద్వారా వచ్చే బాధల నుంచి విడిపించబడాలంటే మొదట ఆయన ప్రజలుగా ఉండాలి. రెండోదిగా ప్రభు సన్నిధిలో చేతులెత్తి మొరపెట్టే వ్యక్తులుగా మనం ఉందుము గాక. ఈరోజు ఒక మాట, ఉదయకాలం మందు లేచి మొరపెట్టామండి మనం? ప్రభు సన్నిధిలో మొరపెట్టామా? దేవుని సన్నిధిలో మొరపెడితే తప్పకుండా దయగలిగిన దేవుడు ఆరు బాధల నుంచి మనల్ని విడిపిస్తారు. ఆరు బాధలు తాకకుండా కూడా ప్రభు చూస్తారు. నాటికైనా నేటికైనా ఏ నాటికైనా ఆయన మార్పు లేనటువంటి వాడు. హల్లెలూయా. ప్రభు ఈ ఉదయకాలం మందు అంటున్నారు, ఆయన ప్రజలుగా మనం బ్రతుకుదాం. ప్రభు సన్నిధిలో చేతులెత్తి మొరపెడుతూ ఉంటే బాధ రానివ్వరు, బాధ కలిగినా వాటి నుంచి ప్రభు విడిపించునుగాక. ఆమేన్. అదే భక్తుడు యోబు భక్తుడు గారు ఈ మాట రాశారు కదా, దైనందిన జీవితంలో ఆయన అనుభవంలోంచి రాసిన మాట. దేవుని ప్రజలారా, దయచేసి ఆ కుటుంబం యొద్దకు అపవాదైన సాతాను వెళ్ళలేకపోయాడు కదండి. అంటే బాధే రాకుండా ఆ ఇల్లు ఉంది. తర్వాత కొన్ని పరిస్థితులను బట్టి అపవాది ప్రవేశించాడు. దేవుడు చెప్పిన దాన్ని బట్టి బాధ వచ్చింది. బాధ రాకుండా మొదట ఆ ఇల్లు కాపాడబడింది, అన్టచబుల్. అపవాదైన సాతాను వెళ్ళలేకపోయాడు. రెండోది, బాధ కలిగినా విడుదల కలిగింది. ఎందుకు అపవాది ఆ ఇంటిలోకి వెళ్ళలేకపోయాడంటే ఆ ఇంటిలో నిత్యము బలిపీఠం గట్టి ఆయన ప్రార్థన చేస్తున్నారు. పాపం ఉండకూడదు నా ఇంట, ప్రార్థన. శ్రమ కలిగిన తర్వాత కూడా మరలా పొందుకోవడానికి కలిగిన కారణం ప్రార్థన. ఒక ప్రక్క పరిశుద్ధ జీవితం, మరొక పక్క ప్రార్థనే కదండి. బాధ రాకుండా యోబు గారి ఇంటిని అద్భుతంగా కాపాడింది. బాధ వచ్చిన అద్భుతంగా ప్రార్థన ద్వారా వాటి నుంచి విడుదల కలగడం. దేవుని ప్రజలారా, అందుకే పవిత్ర జీవితం, ప్రార్థన జీవితమే ఆరు బాధల నుంచి మనల్ని విడిపించునుగాక. ఒక మాట చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఒకవేళ బాధల్లో ఉన్నారా మీరు? నమ్మకం బ్రతుకుతున్న బాధలు ఉన్నారా? అయితే ప్రైజ్ గాడ్. ఎందుకు? మంచి పవిత్రతలో భక్తిలో ఉన్న తర్వాత కూడా బాధించబడ్డారు యోబు గారు. ఆ బాధ తుదకు ఎక్కడ నడిపించిందో తెలుసా? రెట్టింపు ఆశీర్వాదాన్ని నడిపించింది. ఒకవేళ ఏ బాధలు ఉన్నా రెట్టింపు ఆశీర్వాదం మీ సొంత మగునుగాక. రెండోది అంటున్నారు ఏమనంటే, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు అంటున్నారు. ఈ ఏడు బాధల గురించి చెప్పేటప్పుడు కీడు అని అంటున్నారు. దేవుని ప్రజలారా, కీడు అనగా పాపానికి సంబంధించినటువంటిది. యోహాను సువార్తలో ప్రభు ఒక మంచి మాట అంటున్నారు. ఏమనంటే ఐదో అధ్యాయం, అక్కడ ప్రభు చెప్తున్నటువంటి మాట పదిహేడో వచనం, ఆ క్షమించండి, యోహాను సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం, సారీ. అటు తర్వాత యేసు దేవాలయములో వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా. కీడు అంటే ఏంటంటే పాపము. అక్కడ భక్తుడు అంటున్నాడు ఏమని? ఏడు బాధలు కలిగినను ఏ కీడును నీకు తలగ తగలదు. అంటే దేవుని ప్రజలారా, ఈ రెండో ఏడు బాధలు కలిగిన చెప్తున్నారు కదా, అది ఎక్కడ నడిపిస్తుందంటే పాప సంబంధమైనటువంటి అనుభవంలోనికి ఒక వ్యక్తిని నడిపిస్తూ. ఆరు బాధలు సృష్టిపరంగా వచ్చేటువంటి సమస్యలు అయితే, ఏడో బాధ ఏంటంటే పాపములోని నడిపించేటువంటి బాధ. ఏడు బాధలు కలిగినను ఏ కీడును తగలదు అని అంటున్నారు. దేవుని ప్రజలారా, ఏంటి ఏడు బాధలు అంటే? మరలా ఏడు అనేటువంటిది దేవుడు సృష్టిని సృజించిన తర్వాత ఆయన తీసుకున్న విశ్రాంతి దినానికి సూచన. ఏడు అనగా విశ్రాంతి. హెబ్రీ పత్రికలో విశ్రాంతిని ఏమంటున్నారు? పరలోక రాజ్యం. అంటే అపవాదైన సాతాను ఏం చేస్తానంటే భూ సంబంధంగా భౌతికంగా మన మీద దాడి చేసి మనం క్షీణింప చేయడం మాత్రమే కాదు, ఇజ్రాయెల్ని ఐగుప్తులో నలగొట్టినట్టు. అపవాది ఉద్దేశం ఏంటంటే మనం పరలోకమనే ఏడో విశ్రా ఏ విశ్రాంతి, ఏడవ దినము విశ్రాంతి అనబడే పరలోకానికి చేరకూడదనేటువంటిది అపవాదైన సాతాను యొక్క కుయుక్తి. ఎలా చేరకుండా చేస్తాడంటే పాపము తీసుకురావడం ద్వారా, పాప సంబంధమైన పరిస్థితులు మనలో తీసుకురావడం ద్వారా వాడు విశ్రాంతులను ప్రవేశించకుండా వాడు చేస్తున్నాడు. అయితే ప్రభు చెప్తున్న మాట ఏమనో తెలుసా? ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును కూడా తగలదు. ఆమేన్. అపవాదైన సాతాను ఎలా మనల్ని బాధ పెడతాడు? విశ్రాంతిలో ప్రవేశించకుండా, పరలోకాన్ని ప్రవేశించకుండా, కీడు అనేటువంటి పాపంలో మనల్ని ఎట్లా పడేస్తారు? మరలా మన పితరులైన ఇజ్రాయేల్ ప్రజల చక్కని ఉదాహరణ వాటికి. ఐగుప్తు దేశంలో విమోచించబడ్డారా? విమోచించబడ్డ తర్వాత ప్రభు అంటున్నారు, వారు నా విశ్రాంతిలో ప్రవేశించలేదు, వారికి నేను ఆ స్థలం ఇవ్వలేదు. ఎందువల్ల విశ్రాంతిలో ప్రవేశించలేదంటే వారు కీడు సంబంధం అనుభవంలో కొంతమంది వెళ్ళిపోయారు. అంటే పాపం వారిలో ప్రవేశించింది. ఎలా వారిలో పాపం ప్రవేశించింది? దేవుని ప్రజలారా ఒకసారి గమనించినట్లయితే ప్రయాణములు అంటే దేవుని మార్గంలో వెళుతున్నటువంటి వారు వారు ఏం చేశారు తెలుసా? షిత్తీము లోయకు వచ్చేసరికి వ్యభిచార సంబంధమైన మనసు చేత వారు ఏడవబడ్డారు. వ్యభిచారం వైపు వెళ్ళిపోయారు కొంతమంది, విగ్రహారాధన వైపు, బలుల వైపు పరిగెత్తారు. కీడు వారికి తగిలింది, పాపంలోను వాడు వెళ్ళిపోయారు. మరి అలా ప్రయాణం చేస్తూ ఉంటుండగా వారు అంటున్నారు, ఐగుప్తులో ఉంటుండగా ఎంత చక్కగా తినేవాళ్ళు, ఆ దుంపలు తినేవాళ్ళు, చేపలు తినేవాళ్ళు, ఆ భోజనం చేసే పాత్రల దగ్గర కూర్చుంది తిండి వలన కొంతమంది ఏడవబడ్డారు. మరి కొంతమంది యెహోషువ గారి నాయకత్వం మనకు తెలియంది కాదు కదా. జరిగినటువంటి కార్యం ఏంటి? ఆకాను ధన వ్యామోహం చేత, డబ్బు కొరకు ఇష్టం, డబ్బును ప్రేమించి చేయకూడనటువంటి శాపగ్రస్తమైన పని చేశాడు. దేవుడు ఏదో వద్దన్నాడు, వద్దన్న దాన్ని ఆశించాడు కదండి. వ్యభిచారము, విగ్రహారాధన, భయంకరమైన కార్యాలు, భోజనాన్ని బట్టి, రెండోదిగా డబ్బును బట్టి, నాలుగోదిగా మనందరికీ తెలుసు, యేసు అరణ్యములో ఇజ్రాయెల్ ప్రజల యాత్రలో కోరహు లేచాడు. ఎదిరించలేదా? నువ్వు ఒక్కడివైనా మేము కూడా పరిశుద్ధులం కాదంటే గర్వం, అతిశయం, హెచ్చింపు. దేవుని ప్రజలారా, మన పితరులను పితరులను దేవునికి దూరం చేసినటువంటి కీడులోని తీసుకెళ్ళిన కార్యాలు ఏంటంటే ఇవి శరీరపు కార్యాలు. శరీరపు ఇచ్చల చేత వాళ్ళందరూ కూడా భయంకరంగా శోధించబడ్డారు. వారందరూ కూడా అరణ్యములో ఆకులు రాలిపోయినట్లుగా రాలిపోయారు. ప్రభు ఈరోజు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఏడు బాధలు నీకు కలిగినను. అపవాది శోధిస్తాడు, అదిగో డబ్బు ఎట్లా గొట్ట సంపాదించు, డబ్బు చూపించంతే ఎట్లా సంపాదిస్తే ఏంటి అని శోధన రావచ్చు, మనసుకు రావచ్చు, కంటికి చూపించవచ్చు. వాటిని జయించే కృప దేవుడు మనకిచ్చునుగాక. అదిగో భోజనం, అదిగో తిండి, అదిగో ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏముంది? ఉపవాసం కొరకు ఎందుకు మనం చూడాలి? దేవుడిచ్చాడు కదా, తిను, తాగి సుఖించు. ఆ తిండి మీద, ఆ భోజనం మీద జయించే కృప దేవుడు మనకిచ్చి కీడును జయించే వారిగా నిలవబెట్టును గాక. వ్యభిచారం, విగ్రహారాధన, చేయకూడని భయంకరమైన కార్యాలు, గర్వపు మనస్సు, అతిశయం, వీటన్నిటిని కూడా జయించే కృప దేవుడు మనకు అనుగ్రహించాలి సేవకులుగా మా ప్రార్థన. ఎలా వీటి నుంచి ప్రభు విడిపించేది? అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు పత్రిక రాస్తూ ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనాన్ని మనం గమనించినట్లయితే అద్భుతమైన మాట అక్కడ ఉందండి. అందరం ఒకసారి రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై యుందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. హల్లెలూయా. మరి ఈ శరీరేచ్ఛలను ఏడు బాధలు కలుగుతున్నాయి కదా. ఏడు బాధలు తిండిని బట్టి, విగ్రహారాధన, వ్యభిచారం, గర్వం, అతిశయం, డబ్బు. మరి బాధ వస్తుంది కదా. ఈ బాధ ద్వారా కీడులోని పాపంలో లాక్కెళ్ళని చూస్తాడు కదా. వీటి నుంచి మనం విడిపించబడాలంటే ఒకటి ఆయన అంటున్నారు, ఈ శరీర క్రియలను పరిశుద్ధాత్మ ద్వారా, ఆత్మ ద్వారా మీరు చంపుడి అని అంటున్నాడు. ఏమంటున్నారు ఆయన? ఆ శరీరానుసారంగా ప్రవర్తించడం చావలసిన వారు యుందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. దేవుని ప్రజలారా, ప్రభు ఎంత చక్కని వారు. ఆయన అంటున్నారు, అమ్మా ఆరు బాధల నుంచి విడిపిస్తాను, ఏడు బాధలు వచ్చిన కీడు నీకు తగలదు. ఎట్లా బ్రతకాలి మనం? పరిశుద్ధాత్మతో అనుక్షణం నింపబడి ఆత్మచేత అపవాది వేసే అగ్ని బాణాలన్నీ కూడా, అపవాది వేసే అగ్ని బాణాలన్నీ కూడా మనం పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ముందుకు సాగిపోదుము గాక. ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆ రీతికి బ్రతికితే యెహోషువ ఆ రీతికి బ్రతకలేదా?
యెహోషువ సమూహంలోనే వెళుతూ వాటన్నిటిని జయించలేదా? ఎలా ప్రభు అంటాడు, అదిగో యెహోషువ, అతను ఆత్మపూర్ణుడు, ఆత్మపూర్ణుడు, ఆత్మపూర్ణుడు. రెండవ వ్యక్తి కాలేబు గురించి కూడా చెప్తారు. కాలేబు ఆత్మపూర్ణుడు అని ప్రభు ప్రస్ఫుటంగా చెప్పకపోయినా నేను అంటాను, లేకపోతే మనం అనుకుందాం, ఆత్మపూర్ణుడితో కలిసి తిరుగుతున్నాడు గనక, యెహోషువతో సహవాసం గనక ఆ వ్యక్తి కూడా బలవంతుడై ఉంటారు. కనుకనే వాళ్ళిద్దరూ కాపాడబడి తదనంతరం విశ్రాంతిలోని ప్రవేశించారు. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు ఎవరంటే ఆరు బాధల నుండి ఏడు బాధల నుంచి విడిపించే గొప్ప దేవుడు. ఎట్లా? ఆయన సన్నిధిలో ఆయన ప్రజలుగా మనం జీవిస్తూ ప్రార్థన చేసుకుంటూ పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఆత్మచేత నడిపించబడుతూ ఉంటే మా ఈ రోజంతా, ఈ రోజే కాదు, బ్రతుకు దినములన్నిట విడిపిస్తారాయన, కాపాడుతారాయన. విశేషంగా మహావిశ్రాంతిలోనికి, పరలోక రాజ్యానికి మనల్ని చేరుస్తారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మంచిది, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రం. ఈ ఉదయకాలమందు మీరు అనుగ్రహించిన వాక్కుల కొరకు వందనాలు. గొప్ప దేవుడు ప్రభా, ఆరు బాధల నుంచి విడిపిస్తాం, ఏడు బాధలు కలిగినను ఏ కీడు మాకు తగలదని చెప్పారు. దేవా, మీ సం విషయాలన్నీ కూడా వాక్యములు ఉన్నటువంటి సంగతులన్నీ చక్కగా వివరించినందుకు స్తోత్రం. నీ ప్రజలుగా మేముంటూ ప్రార్థనలో ప్రభా ఎడతెగక నీ సన్నిధిలో కనిపెట్టి ఆత్మచేత మేము నడిపించబడిన వారమైతే నీ సన్నిధిలో దీవెనలన్నీ పొందుకుంటామని వాక్యపు వెలుగులో బోధించినందుకు మీకు స్తోత్రం. ఇట్టి కృప మీరు మాకందరికీ అనుగ్రహించుదురుగాక. చేతులెత్తి బిడ్డలందరినీ దీవిస్తున్నాం. యేసుక్రీస్తునామములో వీరు దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడి అంతకంతకు వర్ధిల్లుదురుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, సమస్త దీవెనలు మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుని సన్నిధి మీకు తోడయుండి కాపాడునుగాక. ఆమేన్. Thank you.